హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మా వంట అయితే టమాటా చారు, పాలకూర పప్పు టమాటా ఫ్రెండ్స్. చూడండి ఎలా రెడీ చేసుకోవాలో చూపెడతాను చూడండి. అందులోకి ఏమేమి కావాలన్నది చూడండి. టమాటాలు అయితే ఉడకబెట్టాను ఫ్రెండ్స్. టమాటాలు ఉడికినాయి, చారు అయితే చేసుకున్నాను. పాలకూర పప్పు మీ కుక్కర్లో పెట్టాను, ఉడికిపోయింది ఫ్రెండ్స్. అందులోకి అయితే పోపు పెడుతున్నాను. ఇది చారులకు ఫ్రెండ్స్. చారులకైతే ఎల్లిగడ్డనైతే నేను ఇలా దంచి పోపు పెట్టుకుంటాను. ఇది టమాటా చారులకు పోపు రెడీ అయిపోయింది చారు. పాలకూర పప్పు టమాటా అయితే కుక్కర్లో ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు పాలకూర పప్పులోకి అయితే పోపు పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎల్లిపాయలు అయితే ఇలా వేసుకుంటాను నేను, గర్భాలు తీసి అయితే వేసుకుంటాను. ఇది పాలకూర పప్పులకు పోపు వేసాను. పాలకూర పప్పు టమాటా చారు ఎలా రెడీ చేసుకోవాలో చూడండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. మీలో ఎంతమందికి ఇష్టం టమాటా చారు, పాలకూర పప్పు టమాటా అన్నది కామెంట్ చేయండి. బాయ్ మరి.